Hidma రాజే మరణం తర్వాత, వాళ్ళను హత్య చేసిన తర్వాత వాళ్ళని తీసుకుపోతున్నప్పుడు తండోపతండాలుగా ఆదివాసీలంతా కూడా కదిలి ముందుకు సాగుతున్నటువంటి సందర్భంలో ఆ తల్లి నిర్వేదంగా అట్లా నడిచిపోతూ ఉంది. అంతేకాకుండా బహుశా ఎర్రగుడ్డ కప్పిన తర్వాతనో చితిపైన ఇద్దరిని ఒకే చోట పెట్టినటువంటి సందర్భం మనం దాదాపుగా నేను చూడలేదు. వాళ్ళిద్దరినీ ఒకే చోట
ఒకే చిత్తు.
ఆ తల్లి గుడ్డను సవరిస్తుంది ఇట్లా. నిజానికి మనిషి అనుకున్న వాళ్ళు ఎవరైనా చూస్తే మనసు స్పందించకుండా ఉండదు. వాళ్ళు చేసినటువంటి నేరం ఏమిటి? ఇంతకుముందు కోదండరామన్న చెప్పినట్టు ఫిఫ్త్ షెడ్యూల్లో అడవిలో ఆదివాసీలకు రావాల్సినటువంటి హక్కులు ఉండాలి కదా. ఈ అడవి నాది అనుకునేటువంటి హక్కు వాళ్ళకు ఉంది కదా. తరతరాలుగా వాళ్ళు అడవిని అంటిపెట్టుకొని ఉన్నారు కదా. వాళ్ళు మన దగ్గరికి రాలేదు, వాళ్ళు మన జీవితాల్లోకి రాలేదు. మీ ఆస్తులు కావాలి, మీ కోటలు కావాలని మన దగ్గరికి రాలేదు. వీళ్ళే వాళ్ళ దగ్గరికి పోయిండ్రు. ఎందుకంటే ఆ అడవిని కాజేయడానికి అనేటువంటిది అందరికీ స్పష్టమే. నేను కొత్తగా చెప్పేది ఏం లేదు.